హాయ్ అండి, నందిగం సురేష్ ఒక రౌడీ మూకల్లో ఒకడు, వైఎస్ఆర్సీపీ రౌడీ మూకల్లో ఈయన ఒకడు.
నమస్తే సార్.
పైగా ఈయన దళిత కార్డుని వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఈయన ఏమన్నా అన్నావంటే నేను దళితుడిని, నన్ను అన్నావు అంటాడు, కేసులు పెడతాడు. ఈయన మాత్రం దేశంలో ఉన్న ప్రతి ఒక్కడిని తిడతాడు, ఈయన ప్రతి ఒక్కడిని కొడతాడు, ఎవరినైనా చంపడానికి సిద్ధపడతాడు, హత్యలు చేయటానికి. ఈయన మాటలు మీకు ఒకసారి వినిపిస్తాను, దీని తర్వాత ఈయన మాటల మీద మీరు విశ్లేషణ ఇవ్వండి నాకు.
ఈ రోజున టీడీపీ 4వ తారీఖు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత, అధికారం వచ్చిందనే సమయం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేసిన దాడులు, ఈ రాష్ట్రంలో చేసిన అల్లర్లు, ఈ రాష్ట్రంలో చేసిన దాడులు చిన్నా చితుకువి కావు. కొట్టి చంపడం అయితేనేమి, కొట్టడం అయితేనేమి, వ్యక్తిగత దూషణలు అయితేనేమి, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులు అయితేనేమి, ప్రైవేట్ ఆస్తులు అయితేనేమి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే 12వ తారీఖు దాకా మీకు సమయం ఉంది, మీ ఇష్టానుసారం అన్నట్టుగా చేయండి అన్నట్టుగా టీడీపీ నాయకులు డైరెక్షన్లో.
ఇదే అండి ఈయన మాట్లాడుతున్నాడండి. ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ ఆస్తుల్ని కొల్లగొట్టారు, హత్యలు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. ఏది ఎన్నికల ముగిసిన తర్వాత అంట, అంటే ఎన్నికల రోజు వీళ్ళు చేసిన, ఎన్నికల రోజు వరకు పోలింగ్ రోజు కూడా వీళ్ళు చేసిన అరాచకాలు, ఈవీఎంల మిషన్లు ధ్వంసం చేయడం రాష్ట్రం అంతా కూడా చూశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, పుంగనూరు పెద్దిరెడ్డి కావచ్చు, ఇదే నందిగం సురేష్ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళందరూ ఇంకా మీరు చెప్పండి వాళ్ళందరి గురించి.
సార్, ఇతను నందిగం సురేష్. మీరు ఇందాక అడిగిన క్వశ్చన్లో కానీ ఈ వీడియోలో మాట్లాడిన దాని ప్రకారం మనం ఒక 2-3 అంశాలు ఉన్నాయి సార్. మొదటి అంశం ఏంటంటే, ఇతను ఏమంటున్నాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులకు పాల్పడుతున్నారు, ఇదే అదనుగా అధికారం చేపట్టిన అనే ఒక ఇదితో చేపడతా ఉన్నారు, ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయడం అనేది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే నీతి కబుర్లు, ఉపోద్ఘాతం అన్నమాట. అంటే నేను మాత్రమే మంచి పని చేశాను, మీరంతా చెడ్డ పని చేశారన్నట్టు ఉపోద్ఘాతం. సార్, మొదటిది ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేశారనేది చెప్తా ఉన్నాడు. అయ్యా నందిగం సురేష్ గారు, మీరు బాపట్లకు ఎంపీ అభ్యర్థి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మీకు ఎటువంటి అర్హత లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి భిక్షతో మీరు పార్లమెంట్ అభ్యర్థి అవ్వడం జరిగింది. గతంలో మంచో చెడో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని గెలిచావు, అది వాస్తవము. సరే, గెలిచిన నువ్వు నీ బాపట్ల కాన్స్టిట్యుయెన్సీలో పార్లమెంటు నియోజకవర్గంలో చేసిన అరాచకాలు ఎన్ని, ముందు దాని గురించి మాట్లాడి ఇవన్నీ చెప్పు. గతంలో తెలుగుదేశం పార్టీ పైన దాడి చేయలేదా? పార్టీ ఆఫీస్ పైన దాడి చేయలేదా? ఎంతమంది వెళ్ళారండి? ప్రత్యక్షంగా వీడియోలో చూసాము, కర్రలు రాడ్లు పట్టుకొని పోయి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన లోపల ఉన్నటువంటి కార్యకర్తల పైన విచక్షణ జ్ఞానం లేకోకుండా విచక్షణ రహితంగా దాడులకు పాల్పడ్డారు. మరి ఆ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు మాట్లాడట్లేదు? జరిగిందిగా, ఇది జరిగిందిగా.
ఎస్,
మరి ఇప్పటికీ ఏ రోజైనా ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం పైన దాడి జరిగిందా?
లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తుందా లేదా? మీ కార్యకర్తలపైన మీరే దాడి చేపించుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారు అంటే ఇది ఎంతవరకు సమంజసము? అయ్యా, for your kind of information, మీకు గుర్తుందో లేదో, గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు మీకు తెలుసా? ఎంతమంది హత్య గావించబడ్డారు? ఆ హత్య గావించబడిన వారిలో రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతమంది హత్య గావించబడ్డారు? అందులో జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగానే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అనేది ఏదైతే అంటా ఉంటాడో, మరి ఆ బడుగు బలహీన వర్గాల వారిని ఎంతమంది హత్య గావించబడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో?
వైఎస్ఆర్ గారి హయాంలో 926 మంది తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు హత్య జరిగితే 260 మంది రెడ్డి సామాజిక వర్గం చెందిన వాళ్ళు, మిగతా వాళ్ళు దళితులు, బీసీలు.
అక్కడికే వస్తున్నాను సార్, అక్కడికే వస్తున్నాను సార్. ఇప్పుడు మీరే చెప్పారు కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాదాపు 926 మంది పైచిలుకు మంది హత్య గావించబడ్డారు. మరి ఆ 926 మందిలో 260 మంది అంటే దగ్గర దగ్గర 1/4 పై మాటే, అంటే 30% మంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే హత్య గావించబడ్డారు.
ఎస్ ఎస్
ఎవరి హయాంలో? రాజశేఖర రెడ్డి గారి హయాంలో. మరి నేను అదే అంటున్నాను సార్, ఇక్కడ నువ్వు చెప్తా ఉంటే నీతి కబుర్లు ఏ విధంగా మేము నమ్మాలి?
మిగతా వాళ్ళు దళితులు, బీసీలు.
ఇది అవాస్తవమైతే మేము ఆధారాలతో సుద్ధా వస్తాం.
ఎస్,
పోనీ ఇది అవాస్తవం అనుకుందాము, మీరు ఆధారాలతో రండి. అయ్యా, రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు నలిగిపోతూ ఉన్నారు. మీ యొక్క రాజకీయ క్రీడకి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఒక కుల అంటే సమాజ బహిష్కరణకు రాబోయే రోజుల్లో గురి కాబోతున్నారనేది వాళ్ళలో ఒక అభద్రతా భావం నెలకొంది. రెడ్డి నాయకులే రెడ్డి సామాజిక వర్గం ఏ పార్టీలో ఉంటే రెడ్డి కులస్తులు కాదా సార్? పార్టీ సిద్ధాంతాల పట్ల గతంలో జరిగిన ఏవైతే రాజకీయాలు ఉంటాయో ఆ రాజకీయాల పట్ల ఆ సామాజిక వర్గం వాళ్ళు ఒక పార్టీని ఎంచుకుంటారు. మరి మీరు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేయొచ్చు. ఇదే బోండా ఉమా గారిని బుద్ధా వెంకన్న గారు కారులో వెళ్తూ ఉంటే తురక కిషోర్ అనేటువంటి వ్యక్తి మామూలుగా ఈ కన్స్ట్రక్షన్లో వాడేటువంటి ఏదైతే పిల్లర్కి వాడతారు కదా సార్ కట్టె, ఆ కట్టెతో తీసుకొని కారు లోపలికి
అవును అవును, హత్య చేయడానికి ప్రయత్నం చేశాడు.
హత్య చేయాలని చెప్పేసి అవన్నీ వీడియోలు చూసాము.
ఎస్,
పోనీ ఇవన్నీ ఏమన్నా స్వాతంత్ర సమరయోధానికి జరిగిండేటివే? లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాజ్యాంగంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతోంది అని చెప్పేసి చెప్పడానికా? ఏమి చేయడానికి ఇవన్నీ జరిగాయి? మరి ఏంది సార్ మీరు నీతులు చెప్తా ఉంటే ఎలా ఉందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది.
దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది.
వేదాలు వలించాడు,
నేనేం చెప్తానంటే ఇప్పుడు ఏమంటున్నాడు, ఇతను ఏమి అరాచకం చేయలేదని. అయ్యా, నువ్వు అరటి చెట్లు నరికిపోయిచ్చినది నిజమా కాదా?
అరటి తోటల్ని తగలబెట్టించాడు అమరావతిలో.
అరటి తోటలైతేనేమి, ఎస్సీ ఎస్టీ కేసులైతేనేమి, నీకు ఎదురు తిరిగితే ఎస్సీ ఎస్టీ కేసే ఇంకా వాళ్ళ మీద. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ను నువ్వు ఏ విధంగా దుర్వినియోగం చేశావనేది నువ్వు ఒక పరాకాష్ట, నువ్వు ఒక ప్రథమ స్థానంలో ఉంటావు ఆ యాక్ట్ను దుర్వినియోగం చేయడంలో.
ఎస్
మీరు ఇందాక అన్నారు దళితుని అని చెప్పి ఒక ముద్ర వేసుకొని సమాజంలో చేయాల్సినంత, సమాజానికి చేయాల్సినంత నష్టం చేశాడు అని చెప్పేసి.
ఎస్.
ఎస్, ఆ యాక్ట్ను చాలా దుర్వినియోగం చేశాడు. దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు, ఎటువంటి ఆందోళన లేదు, ఎటువంటి సందేహము లేదు, ఎటువంటి ఆశ్చర్యము లేదు.
మరో ఆశ్చర్యకరమైన విషయం ఆయన చెప్పిన మాటల్లోనే తెలుగుదేశం వాళ్ళ భాష చాలా వరస్ట్గా ఉందంట.
సార్, ఇంకా భాషాపరంగా వద్దాము. సార్, భాష గురించి మాట్లాడుకోవాలంటే నాటి శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. నేటి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో దేశ భాషలందు బూతు భాష లెస్స, Telugu భాష అనకూడదు సార్, సబ్జెక్ట్ కరెక్షన్.
తెలుగు బూతు భాష లేదు sir. ఓకే okay
ఎందుకంటే మనది తెలుగు భాష, మన భాషను మనం బూతు భాష లెస్స.
yes sir.
నువ్వు చెప్తా ఉంటే భాష గురించి సిగ్గుచేటుగా ఉంది సార్. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కొడాలి నాని గారు ఏమన్నా మంచి మాటలు మాట్లాడారా? వల్లభనేని వంశీ గారు ఏమైనా మంచి మాటలు మాట్లాడారా? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమైనా మంచి మాటలు మాట్లాడాడా?
Jogi Ramesh,
Jogi Ramesh ఏమైనా మంచి మాటలు మాట్లాడాడా? అంబటి రాంబాబు ఏమైనా మంచి మాటలు మాట్లాడాడా?
Roja,
Anil Kumar Yadav ఏమైనా మంచి మాటలు మాట్లాడాడా? రోజా ఏమైనా మంచి మాటలు మాట్లాడిందా?
Borugadda Anil Kumar,
ఇంకా వాళ్ళంతా థర్డ్ గ్రేడ్ నాయకత్వం సార్.
third grade. Yes yes sir.
వీళ్ళంతా అగ్రశ్రేణి నాయకత్వంలో, అంటే ఒక ఎమ్మెల్యే, మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు, ప్రజాప్రతినిధులు.
అది జగన్మోహన్ రెడ్డి నా వెంట్రుక పీకలేరు అన్నాడు.
నేను ఎందుకు బోరుగడ్డ వీళ్ళందరినీ ఎందుకు ప్రస్తావించట్లేదంటే, వీళ్ళకి సమాజంలో అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేనటువంటి వ్యక్తులు.
అవసరం లేదు. ఎస్.
వీళ్ళు ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వ్యక్తులు. ఇందాక నేను ఏవైతే పేర్లు చెప్పారో ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ వ్యక్తులు.
మరి వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వెంట్రుక పీకలేరు అన్నాడు, Pawan Kalyan భార్యల గురించి మాట్లాడాడు.
సార్, మీరు వెంట్రుక వరకే మాట్లాడుతున్నారు. నంద్యాల ఉప ఎన్నికలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉరి తీయాలని చెప్పేసి అన్నాడు.
ఎస్ అన్నాడు 2019 ఎన్నికల ముందు.
మరి ఇది వాస్తవమా నేను చెప్పేదేమైనా?
ఎస్.
మరి బూతుల గురించి, భాష గురించి మీరు చెబితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. అంటే ఇప్పటికీ మీ దృష్టిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గొర్రెలు, మీరు ఏమి చెప్పినా నమ్ముతారని ఒక మాయలో ఉన్నారు. సార్ రండి, బయటకు రండి ట్రాన్స్లేకి.
164 సీట్లతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏకపక్షంగా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి రాదు, రాబోదు ఈ మెజారిటీ.
Yes
ఇది స్పష్టంగా అయితే చెప్పగలను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తాం వచ్చే ఎలక్షన్లో అని. సంతోషంగా సార్, ఇప్పుడు చెప్పడంలో అదే కావాలి.
yes
ఎట్లా ప్రజల గురించి పోరాడి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన విమర్శించండి. ఒకవేళ విధానపరమైన నిర్ణయాల పట్ల తప్పులు చేస్తే విమర్శించండి, ఆరోపణ చేయండి. మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేదు మీకు, రాష్ట్రంలో ప్రతిపక్షం లేదు. వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పుడు ఒక ఎమ్మెల్యే శాసనసభ్యుడు కదా సార్, మరి మీ నియోజకవర్గ ప్రజల తరపున అదేవిధంగా రాష్ట్ర ప్రజల తరపున అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి సార్. మేము కూడా హర్షిస్తాం, మేము కూడా మిమ్మల్ని విమర్శించాం సార్. విధానపరమైన నిర్ణయాల పట్ల మీరు మాట్లాడండి, మీరు రావాలి అసెంబ్లీకి. ఆ 11 మంది ఎవరైతే ఉన్నారో మీరు రావాలి. మీరు రాష్ట్ర ప్రజల సమస్యల పట్ల ఏ విధంగా రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి జరగాలంటే ఏ విధంగా మీరు పాటుపడతారు అసెంబ్లీలో? గతంలో మాదిరిగే చూస్తానే భయపడతామా? కూర్చోండి, 151 మంది ఉన్నాము, లేస్తే లేస్తే ఇలాంటివి ఉంటాయా? పోనీ అయ్యా మా నియోజకవర్గంలో ఈ సమస్య ఉంది, కిడ్నీ బాధితులు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నారు, రాజధానిలో మేము పోలవరం ఇది రాజధానిలో మేము నిర్మాణం చేపట్టలేదు, కంప చెట్లు పెరిగిపోయాయి, మీరైనా చర్యలు చేయండి, మా ప్రభుత్వ హయాంలో మేము చేయలేకపోయాము, మా ఓటమిని మేము అంగీకరిస్తున్నామని చెప్పేసి ఒక హుందాతన రాజకీయం చేయండి. అంతేగాని ఏదో మీరు నీతులు చెప్తే గత 5 ఏళ్ళు చూశారు, అన్నీ చూశారు, మీవి బూతులు చూశారు, భాష చూశారు, మీ చదువులు చూశారు, మీ కేసులు చూశారు. మీరు వ్యక్తిగతంగా ఒకరిని టార్గెట్ చేసుకొని ఏ కులాన్ని ఆ కులం చేత తిట్టించడం కానీ, ఏ మతం వాళ్ళని ఆ మతం చేత తిట్టించడం కానీ, ఏ వర్గస్తులను ఆ వర్గం చేత తిట్టించడం కానీ అన్నీ చూశారు ప్రజలు.
yes
ఇంకా మీ కళ్ళబొల్లి మాటలకు కట్ట చెప్పండి, అడ్డుపడండి, ఇంకా చాలు.
okay yes okay అండి. మీరు చెప్పిన మాటలు ఏంటంటే ఇప్పుడు నందిగం సురేష్ మాటలు వింటే జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో చచ్చిపోయేలా ఉన్నాడు. అంతకుముందు వాళ్ళ మంత్రులు మాట్లాడిన భాష, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన రౌడీ రాజకీయాలు, వాళ్ళు చేసిన హత్యలు, వీటికి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో చచ్చిపోయేలా ఉన్నాడండి.
మీరు ఇందాక ఈ మాట అన్నారు సార్, ఇదే టీ టైం.
ఎస్,
మామూలుగా ధర్మవరం నియోజకవర్గంలో గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ కేతిరెడ్డి గారు మొదలుపెట్టారు, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మొదలుపెట్టారు.
అవును, గుడ్ మార్నింగ్ స్టార్. అవును,
ఓకే, అది ఏమైనప్పటికీ అతను ఓటమి చెందినప్పటికీ గుడ్ ఈవినింగ్ ప్రోగ్రాంలో భాగంగా టీ టైం పెట్టుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ గారు పెట్టుకున్నట్లయితే టీ టైంలో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో తెలిసినా సార్?
చెప్పండి.
ఏమయ్యా నందిగం సురేష్, నువ్వు ప్రెస్ మీట్కి వచ్చి మనం మంచి భాష మాట్లాడినామంటే నువ్వే చెప్పాలా, నువ్వు నేనే మాట్లాడుకోవాలా మంచి భాష గురించి అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు సార్.
అవును, సిగ్గుతో చచ్చిపోతాడు జగన్మోహన్ రెడ్డి నందిగం సురేష్ మాటలు వింటే.
ఇది సార్, ఇలా చెప్పుకోవాలి మనము.
ఎస్,
నువ్వు నేను చెప్పుకుంటే బాగుందయ్యా, బయట చెప్తే నవ్వుతారయ్యా, నోటితో నవ్వరు, ఇంక దేనితో నవ్వుతారనేది ప్రజల విచక్షణ జ్ఞానము.
దేంతో నవ్వుతారు?
అదే సార్ నేను అంటా ఉన్నది, నోటితో నవ్వకపోతే దేనితో నవ్వుతారనేది ప్రజల విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి.
కామెంట్ రూపంలో చెప్పమనండి, దేంతో నవ్వుతారు?
ఓకే సార్, ఇది ఏమైనప్పటికీ మనం వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదు.
Okay okay
మనం వ్యక్తిగతంగా ఏది విమర్శ చేయకూడదు, విధానపరమైన నిర్ణయాల పట్ల మాత్రమే విమర్శ చేయాలి.
okay okay okay
ఇదే రాజకీయ హుందాతనానికి నిదర్శనము.
okay okay అండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి. ధన్యవాదాలండి.
నమస్తే.